లక్ష్మీ సునీత.
లక్ష్మీ
సునీత.
సునీతనామధేయస్య.
సత్యదీవిత.
సత్యదీవితనామధేయస్య.
సత్యదీక్షిత.
సత్యదీక్షితనామధేయస్య. ప్రాయ చ అరుణాయ చ నమః శంఖాయ చ పశుపతయే చ నమో ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రయ చ శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ
కాశ్యప గోత్రోద్భవస్య విజయకుమార్ నామధేయస్య సంధ్యారాయణ నామధేయస్య వేదశ్రీ నామధేయస్య
ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః.
ఓం వినాయకాయ నమః.
ఓం
ఓం భవాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః.
ఓం
ఓం సర్వసిద్ధిప్రదాయ నమః.
ఓం నీలతో
విద్యుల్లేఖే భాస్వరాణి వారశోకవత్తన్వే శివో మే అస్తు సదా శివో.
గణపతిం భవామహే కవిం కవీనాముప
అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. విజయవాడ ప్రాంత ప్రజలందరూ కూడా చాలా కష్టాలకు గురయ్యారు. వరద నీరు ఇళ్లను చుట్టుముట్టాయి. అలాంటి సమయంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సుమారు 74 సంవత్సరాల వయసులో కూడా ఆయన నిత్యం ప్రజల మధ్య ఉంటూ నీటిలో తిరుగుతూ, అలాగే అందరికీ ఆహార పొట్లాలు అందాయా, అలాగే పాల ప్యాకెట్లు అందాయా, నిత్యావసర సరుకులు అందాయా అని చెప్పి నిత్యం ప్రజల మధ్య ఉంటూ సుమారు రాత్రి 2:30 నుంచి 2:30 వరకు పనిచేస్తూ మళ్ళీ ఉదయాన్నే 5 గంటలు లేచి ప్రజల మధ్యకి వెళ్తూ చేసిన కృషి అంతా ఇంత కాదు. ఈరోజు విజయవాడ ప్రజలందరూ కూడా ఊపిరి పీల్చుకుంటున్నారంటే ఆయన పడుకోకుండా, అధికారులు పడుకోనివ్వకుండా, నాయకులను పడుకోనివ్వకుండా మొత్తం విజయవాడ చుట్టూ ఆయన ఒక వలయంలా కాపాడుతూ ముందుకు తీసుకెళ్తున్నారు. మరి ఆయనకి ఆ వినాయకుడు ఆయుర ఆరోగ్యాలను ప్రసాదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అదేవిధంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా మరి సుఖ సంతోషాలతో ఉండాలని, ఏదైతే రాక్షస ప్రభుత్వం పోయి రామరాజ్యం వచ్చిందో, ఈ యొక్క కూటమి ప్రభుత్వం వెలుగులోకి వచ్చిందో, అలాగే మరి మరీ ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు 6 కోట్లు ప్రకటించడం పేద ప్రజల కోసం నిజంగా ఆయన వెను వెంటనే ఈ తెలంగాణ కూడా కోటి రూపాయలు ప్రకటించడం మరి ఎంతో హర్షించదగ్గ విషయం. జగన్ గారిని చూస్తే మరి మాజీ ముఖ్యమంత్రి ఈయన కాదా అన్నట్టుంది. నదికి వాగికి తెలియని పరిస్థితిలో ఆయన ఉన్నాడు. ఏదో విమర్శలు గుర్తున్నాం అనే నెపంతో వచ్చి 1 కోటి రూపాయలు కంటి తుడుపు చర్యగా కొన్ని వేల లక్షల కోట్ల అవినీతి చేసి 1 కోటి రూపాయలు విరాళంగా ఇచ్చి మళ్ళీ లండన్కి ప్రయాణం అవుతా ఉన్నాడు. దాన్ని కూడా కోర్టు బ్రేక్ చేసాయి, మీ అందరికీ తెలుసు. ఆయన ప్రజాక్షేమం ఎప్పుడూ కోరుకోలేదు. ఇలాంటి వరదలు వచ్చినప్పుడు కూడా ఎప్పుడు కాలు భూమి మీద పెట్టలేదు. ఆయన ఎప్పుడు హెలికాప్టర్లో చక్కర్లు కొట్టాడు తప్ప ఏ రోజు కూడా ప్రజల మధ్య రావడానికి కూడా సాహసించలేదు. అటువంటి వ్యక్తికి ఈ రోజు ప్రజల తరపు మాట్లాడే అర్హత లేదని అక్కడ ప్రజలు చెప్తా ఉన్నారు. ఏదేమైనప్పటికీ కళ్ళు మూసి కళ్ళు తెరిచేలోగా ఈ వరద రావటం, అలాగే కళ్ళు మూసి కళ్ళు తెరిచేలోగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు శ్రమించి విజయవాడని సురక్షితంగా కాపాడటానికి ఆయన వంతు ఆయన కృషి చేశాడు. మరి ఆయనకి ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.